ఈరోజు మలిగేలికి రావడం ముఖ్య ఉద్దేశం ఏమంటే మలిగేలి సబ్ స్టేషన్లో ఉన్న విండ్ ఫ్యాన్లు ఆఫీసుల పైన ఎమ్మెల్యే అనుచరులు యాభై మందితో దాడి చేయడం అని జరిగింది. ఆ దాడి ఎట్లా అంటే వేరే ప్ర- వేరే వ్యక్తుల ప్రాజెక్టులు మరి రావాలంటే భయపడే విధంగా దాడి చేయడం జరిగింది. ఈరోజు అక్కడ అక్కడున్న సెక్యూరిటీ గార్డ్స్ అయితేనే ఉంది, ఆపరేటర్స్ అయితేనే ఉంది, అక్కడ వాళ్ళ దాడి చేస్తున్న సమయంలో భయపడుకుని వాళ్ళ బాత్రూంలో నుంచి జయరామన్నకి ఫోన్ చేసి, అన్నా మా మీదకి చంపేస్తున్నారు, మమ్మల్ని కొడుతున్నారు అని చెప్పి జయరామన్నకి చెప్పడం జరిగింది. జయరామన్న వెనకనే నాకి మా సీనాన్నకి ఇద్దరికి మీరు ఇమీడియట్గా పోయి డిపార్ట్మెంట్కి తెలియజేసి మీరు ఇమీడియట్గా అక్కడ పోండి, అక్కడేమో గలాట జరుగుతుందని రావడం జరిగింది. మీకు ఇక్కడికి అందులో అందులోనే పోలీస్ వారు కూడా రావడం జరిగింది. పోలీస్ వారి సమక్షంలో అక్కడ పోయి చూస్తే లోపల ఆఫీసులో ఉన్న ఫర్నిచర్ అయితేనే ఉంది, అక్కడ ఉన్న చైర్లు అయితేనే ఉంది, అక్కడ ఉన్న గ్లాస్ అయితేనే ఉంది, అన్ని ప్రతి ఒక్కటి విచ్చలు విడిగా పలగొట్టడం జరిగింది. ఎవరు చేసినారని చెప్పి సెక్యూరిటీ గార్డ్ని అడిగితే వాళ్ళందరూ ఏమంటున్నారు, మా ఎమ్మెల్యే విరూపాక్షి ఏమన్నా పనికి మాలినోడు అనుకున్నారా మీరు? మా ఎమ్మెల్యేని వచ్చి కలరా మీ వాళ్ళు, మాకు ఇవ్వాల్సిన కోటా మాకు ఈరా అని వాటాలు ఇవ్వాలని చెప్పి వాళ్ళందరూ భయాందోళన గురి చేసి ఇచ్చలు విడిగా కొట్టడం జరిగింది. అదే విధంగా మలిగేలి, జోలాపురం ఈ రెండు ప్రాజెక్టుల్లోన అంత ఫర్నిచర్ ధ్వంసం చేసి గలాట్ చేయడం జరిగింది. నేను ఒక్క మాట చెప్తున్నా, నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లోన ఆలూరు నియోజకవర్గం వెనుకబడిన నియోజకవర్గం అని చెప్పి ఈ రోజు ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. కానీ రెండు వేల పద్నాలుగులోన ఆ రోజు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఈ ప్రాజెక్టులన్నీ ఇన్ని విండ్ ఫ్యాన్లు వచ్చి ఇక్కడున్న జోలాపురం అయితేనే, మలగేలు అయితేనే ఉంది, ఆల్ ఆలూరు అయితేనే ఉంది, ప్రతి ఒక్క కార్మికుడు ఈ ఫ్యాన్ల పైన సెక్యూరిటీ గార్డు గాను అక్కడ సూపర్వైజర్లు గాను ఎంతో మంది కార్మికులు బతుకుతున్న ఈ టైంలోన ఇంకా విధంగా ఆలరివి చిప్పగిరి కూడా ఎన్నో విండ్ ఫ్యాన్లు ప్రాజెక్టులు ముందుకు రావడం జరిగింది ఎంతో మంది. కానీ ముందుకు రాకోకుండా వాళ్ళకి భయాందోళన గురి చేసి రాక్షస పరిపాలన అంటే ఎట్లుంటుంది అనేది ఈ రోజు ఈ సబ్ స్టేషన్లో చూసినా తెలిసిపోతుంది మనకి. సార్ ఒకటే చెప్తున్నాను సార్, ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉండే, ఐదు సంవత్సరాలు మంత్రిగా ఉండే జయరామన్న ఏ రోజైనా కూడా ఇలాంటి అరాచకాల అక్రమాలు ఎవరన్నా చేశాడా జయరామన్న? కానీ ఈ రోజు నువ్వు ఎమ్మెల్యే అయ్యి నీకు ప్రతిపక్ష హోదా కూడా లేదు మీ నాయకునికి. కానీ మీ నాయకుల్లో పెద్ద పెద్ద వాళ్ళంతా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అట్లా వాళ్ళంతా ఊరికే ఉంటే నువ్వు మాత్రం నేనుండా నేనేమో చేస్తానని చెప్పి జనాల్ని ఇబ్బంది పడే విధంగా వెనుకబడే నియోజకవర్గానికి ప్రాజెక్టులు రాకోకుండా అడ్డుపడుతూ వాళ్ళ భయాందోళన గురి చేస్తూ రౌడీ షీటర్లు ఎంట పెట్టుకొని పది వెహికల్లోని యాభై మందిని తీసుకొని వచ్చి ఇక్కడ దౌర్జన్యం చేస్తున్నావే సార్. ఎస్పీ సార్ గారి కన్నా మా నాయకుడు మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని కోరేది ఒక్కటే సార్, ఈ నియోజకవర్గంలో విరూపాక్షి ఇరుపాక్షి వాళ్ళు చేసే దౌర్జన్యాలకి అడ్డు అదుపు లేకుండా పోయింది సార్ ఈ నియోజకవర్గంలో. ఒక టీడీపీ నాయకులు భయపడి భయాందోళన గురవుతున్నారు. అదే విధంగా పనులు చేసుకున్న వాళ్ళు కూడా భయాందోళన గురవుతున్నారు. నేను చెప్తున్న పదకొండు నియోజకవర్గాలు ఎక్కడెట్లుందో తెలియదు కానీ ఆలూరు నియోజకవర్గంలో మాత్రము ఇరుపాక్షికి అంతో పొంతో లేకోకుండా ప్రతి ఒక్కరిని భయపడిస్తూ తిరుగుతున్నారు. సార్ చంద్రబాబు నాయుడు సార్ చెప్తున్నా, ఇరుపాక్షి పైన ఒక దృష్టి పెట్టండి సార్. మీరు ఎస్పీ గారిని ఒక్కటే మనవి కొడుతున్నా సార్, ప్రశాంతంగా ఉంది, ఫ్యాక్షన్ ఎక్కడ లేదు ఇక్కడ. కానీ ఈ రోజు ఫ్యాక్షన్ ఏర్పాటు చేసే విధంగా ఇరుపాక్షి ఇ- ఇ- ఇరుపాక్షి ధోరణి ఉంది సార్. ఇరుపాక్షిని, ఇరుపాక్షి పంపించిన అనుచరుని వెంటనే మీరు గుర్తించి ఆ వ్యక్తిని శిక్షించాలని చెప్పి మేము మనవి.